చర్చిలో ఘనంగా పెళ్లి చేసుకున్నారట సుధీర్ రష్మిలపై. అయితే ఇక వారు పెళ్లి చేసుకున్నారని చెప్పి వారిపై మండిపడుతూ ఉందట మంత్రి రోజా. వీటికి సంబంధించిన విషయం సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్ అవుతుంది. మొత్తానికైతే సుధీర్ ఎట్టకేలకి పెళ్లి చేసుకున్నారు. ప్రతి ఒక్క అభిమాని, నెటిజన్స్ కూడా సుధీర్ రష్మిలు పెళ్లి ఎప్పుడు చేసుకుంటారు, వారిద్దరిని పెళ్లి బట్టలపై ఎప్పుడు చూడాలని ఎంతోమంది వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. అలాంటి వారికి గుడ్ న్యూస్ తగిలిందని చెప్పాలి. ముఖ్యంగా రోజా సుధీర్ విషయంలో చాలా జోక్యం చేసుకుంటుంది. జబర్దస్త్ షోలో చేస్తున్నప్పుడు మరి సుధీర్ అలాగే రోజా మరి జడ్జిగా వ్యవహరించేది. ఆ నేపథ్యంలోనే సుధీర్కి చాలా క్లోజ్గా ఉంది. ఈ నేపథ్యంలోనే వారిద్దరి మధ్య చాలా క్లోజ్నెస్ పెరిగింది. రోజా గారితో సుధీర్ చాలా సరదాగా ఫన్నీగా ఉంటాడు. తనపై స్కిట్లు కూడా చాలా చేశాడు. అప్పటి నుంచి సుధీర్ రోజాల మధ్య మంచి సన్నిహిత సంబంధం పెరిగింది. అంత క్లోజ్గా ఉండే సుధీర్ మరి చెప్పకుండా ఎలా పెళ్లి చేసుకున్నాడని కూడా ఆశ్చర్యపోయింది రోజా. ఈ నేపథ్యంలోనే మరి చర్చిలో ఎలా పెళ్లి చేసుకున్నావు, నువ్వు ఒక హిందూ అయి ఉండి ఇలా చేసుకోవచ్చా అని, సరే చేసుకుంటే చేసుకున్నావు కానీ మాలాంటి వారికి ఒక్క మాటైనా చెప్పవా అంటూ సుధీర్పై రష్మిపై చాలా ఫైర్ అయిందట. రష్మి కూడా రోజా గారితో చాలా మంచిగా కలిసి ఉంటారు. ఇద్దరిట్లో ఎవరన్నా ఒక్కరు ఒక్క మాట చెప్పకుండా ఉంటారా, ఇలా పెళ్లి చేసుకుంటారా అని సుధీర్ రష్మిల పెళ్లిపై చాలా మండిపడుతూ ఉందట రోజా. ఇప్పుడు ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ప్రస్తుతానికి ఎంతో వైరల్ అవుతూ ఉందట.